Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే vizagలో వన్ డే అంతా మేమైతే వైజాగ్ vizagలో ఉన్న ప్లేస్లన్నీ వన్ డే అయితే మేమైతే చూసేసాం ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కొలి అది వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారు. ఇంకా మమ్మల్ని అయితే కారులో సింహాచలం, మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, తెన్నేటి పార్కు, బీచ్ అన్నీ అయితే తీసుకెళ్లారు ఫ్రెండ్స్. ఇంకా నాకైతే కార్ అయితే పడక నేనైతే మధ్యాహ్నం వరకే కారులో అయితే వెళ్ళాము. ఇంకా ఈవినింగ్ నుంచి మేము ఆటో మాట్లాడుకొని ఇంకా ఆటోలో అయితే ఈవినింగ్ ఫోర్ నుంచి వెళ్ళాము. కైలాసగిరి, మళ్ళీ ఏమో పూర్ణ మార్కెట్, జగదాంబ అన్నీ అయితే చూసాం ఫ్రెండ్స్. ఇంకా ఆ వన్ డేలోనే మా హస్బెండ్ అయితే సరే రెస్ట్ తీసుకుందాం అంటే రెస్ట్ తీసుకోవడానిక అన్నీ చెప్పారు. ఇంకా మా హస్బెండ్, నేనైతే ఫస్ట్ అన్నీ చూశాను, మా హస్బెండ్ ఇవన్నీ ఏం చూడలేదు. ఇంకా సరే అని మేమైతే అన్నీ తిరిగాము. సింహాచలం అయితే ఫస్ట్ టైం అయితే రావడం ఫ్రెండ్స్. ఇంకా మా అబ్బాయితో అయితే వచ్చాము. ఇంకా నా ఎన్నిసార్లు ఎన్నిసార్లు వైజాగ్ వెళ్ళినా సరే సింహాచలం అయితే వెళ్ళే వాళ్ళం కాదు. ఇంకా సింహాచలం దర్శనం కూడా చాలా బాగా అయితే జరిగింది ఫ్రెండ్స్. మేము మార్నింగ్ అయితే వెళ్ళిపోయాం కాబట్టి అస్సలు రష్ అయితే లేదు, చాలా చక్కగా జరిగింది. ఇంకా తర్వాత అయితే తెన్నేటి పార్క్ అయితే వచ్చాం ఫ్రెండ్స్. బీచ్ వ్యూ అయితే సూపర్గా ఉంది అసలు. అప్పుడైతే మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఇంకా అంతగా ఎండ అయితే లేదు. టెన్ అయ్యేసరికి ఎండ బాగుంది. ఆ రోజు అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్. ఇంకా బాగా అందరూ చాలామంది షూట్స్ చేసుకోవడం అంతా చాలా బాగుంది. తెన్నేటి పార్క్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ vizagలో దిగిన వెంటనే అయితే ఆర్కే బీచ్కి అయితే వెళ్ళాం. మా అబ్బాయి అయితే అసలు బీచ్లో దిగడానికి అప్పుడు నైట్ కదా అంతగా భయపడిపోయాడు. ఇప్పుడు వాళ్ళ డాడీ అయితే ఇంకా బా బాగా ఆడిపించాడు ఫ్రెండ్స్. ఇంకా చాలా చక్కగా అయితే ఆడుకున్నారు. ఇంకా చాలాసేపు ఒక వన్ అండ్ టూ అవర్స్ అయితే మేమైతే బీచ్లోనే ఉన్నాము. చాలా బాగుంది అసలు. వైజాగ్ అంటే స్పెషల్ బీచే కదా ఫ్రెండ్స్, అసలు సూపర్గా ఉంది. ఫుల్గా మేమైతే మా అబ్బాయి చూడండి ఇసుక, మా హస్బెండ్ అదంతా చేశారు. మా హస్బెండ్ ఆ ఇసుక అంతా తవ్వి ఆ ఇసుక మా అక్కిగాడు కాలుకేసాడు. మా మా అబ్బాయి కూడా ఇంకా అసలు భయపడలేదు, చాలా చక్కగా ఆడుకున్నాడు. చాలాసేపు అయితే ఆడుకున్నాడు. తర్వాత పక్కనైతే ఒక చిన్న పిల్లలైతే ఫ్లాగ్స్ తీసుకొచ్చి అదే జెండాలు తీసుకొచ్చి ఇంకా అందరు వాళ్ళు షూట్ చేసుకుంటున్నారు. సరే ఒకసారి మా అక్కమ్మకి ఇమ్మంటే వాళ్ళైతే ఇచ్చారు. మా అక్కమ్మ ఫుల్గా ఎంజాయ్ చేసి ఎంత బాగా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్. అసలు బీచ్లో అయితే చాలా చక్కగా ఆడుకున్నారు. ఆ రోజంతా మేము వైజాగ్ అంతా తిరిగాము, చాలా బాగుంది అసలు. బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నిటికి వెళ్ళాం ఫ్రెండ్స్. చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేసాం. మా అక్కమ్మ కూడా అస్సలు ఇబ్బంది పడలేదు ఎక్కడ, వాడు కూడా చక్కగా ఆడుకున్నాడు. ఇంకా ఆ రోజు వైజాగ్ వెళ్ళాము. నెక్స్ట్ డే ఆ vizagలో మొత్తం ప్లేసెస్ చూసాము. నెక్స్ట్ డే అయితే హార్బర్ కూడా వెళ్ళాము. ఈ వ్లాగ్ తర్వాత హార్బర్ వ్లాగ్ అయితే వస్తుంది, మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, మీరైతే చూస్తూ ఉండండి. Vizagలో ఉన్న ఈ వన్ వీక్ అయితే ఫుల్ అంతే ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. ఇంకా మాకైతే చాలా నచ్చింది. ఇంకా ఇది చూడండి, ఇంకా మేము అయితే ఈ ఫ్లాగ్స్ పట్టుకొని ఇంకా రీల్స్ దిగాము. మా అక్కమ్మ అయితే మా అక్కమ్మ బట్టలన్నీ తడిపేసుకున్నాడు Vizagలో. ఇంకా వాడి కోసం అయితే త్రీ జతలు అయితే బట్టలు అయితే తీసుకొచ్చాము కాబట్టి సరిపోయింది. లేకపోతే వాడైతే వాడిని కూడా ఫోర్కి ఫైవ్కి మేము లేపక ముందే లేచిపోయాడు. ఇంక ఇదైతే ఈవినింగ్ వ్లాగు. ఇదంతా మేము ఇంకా కైలాసగిరి వెళ్ళాం కదా, కైలాసగిరి అయితే వెళ్ళాము. ఈ రోడ్డు అంతా చాలా బాగుంటుంది చూడండి. ఇంకా బస్సులు ఎలా ఉంటుంది, ఆటో ఎలా ఉంటుంది, బైకులు అన్నీ చాలా బాగుంది. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఫైనల్గా మేమైతే వచ్చేసాం ఫ్రెండ్స్ కైలాసగిరి. ఇంకా మా అబ్బాయిని కిందకి దించితే చాలు వాడైతే పరుగులే పరుగులు. ఇంకా కైలాసగిరి కూడా చాలా బాగా మొత్తం అయితే రీమోడల్ అయితే చేశారు. ఇంకా మా అక్కమ్మ ఏడుస్తున్నాడని ఇంకా మేమైతే పాప్కార్న్, ఇంకా కుండ జున్ను అంట, కుండ జున్ను సరే ఎలా ఉండిద్దని టేస్ట్ అయితే చేసాం, చాలా బాగుంది. ఇంకా పాప్కార్న్ అయితే మా అక్కమ్మ ఇష్టంగా తింటాడు. వాడు నాకు ఇచ్చేసి ఇంకా వాడైతే పార్కులోకి వెళ్ళిపోయి ఎంజాయ్ చేస్తున్నాడు. సరే నేనైతే తినుకుంటే ఇంక వెళ్తున్నా. మా హస్బెండ్కి అయితే అలా వీడియో తీయమని చెప్తే ఇంకా తీశారు చూడండి. ఇదివరకు అయితే మా చిన్నప్పుడైతే మేమంతా ఫ్యామిలీస్తో వచ్చేవాళ్ళం. ఫ్యామిలీస్తో వచ్చి ఒక పిక్నిక్ లాగా వన్ డే అక్కడికి వచ్చి ఓ పులిహార అన్నీ వండుకొని తీసుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఈ శివుడు పార్వతి విగ్రహాలు కూడా చక్కగా అయితే రీమోల్డ్ అయితే చేశారు. ఇంకా మా చిన్నప్పుడు అలా పిక్నిక్ లాగా వచ్చేవాళ్ళం. అప్పుడు మేము చిన్నపిల్లలం, ఇప్పుడైతే మాకే ఒక మాకే పిల్లలు ఉన్నారు. ఇంకా అందుకే కుదరట్లేదు, ఎప్పటికో ఒకసారి వస్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళు నాన్న అందరం కలిసి అయితే వచ్చి ఒక ఫైవ్ are six years అయిపోతుంది ఇట్లా అందరం కలిసి ఇక్కడికి వచ్చి. ఇంకా అక్కడ చూడండి అచ్చం మనిషిలాగే ఉన్నారు కదా, కానీ మనిషి అయితే కాదు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే అట్లా చూపించమన్నాను. నేను పాప్కార్న్ డబ్బా పట్టుకొని మా అబ్బాయి అయితే ఎలిఫెంట్ ఎక్కడ కనిపిస్తే వాడికి అంత ఇష్టం చూడండి వెళ్ళిపోతాడు ఎలిఫెంట్స్. ఇంకా మేమైతే జూకి అయితే వెళ్దాం అనుకున్నాం, మాకైతే టైం లేక మా హస్బెండ్ డ్యూటీ టైం అయిపోతున్నది, ఇంకా ఎక్కువ లీవ్స్ కూడా ఉండవు కదా, ఇంకా మేము అందుకనే ఇంకా వచ్చేసాం. ఈసారి అయితే జూ అయితే ప్లాన్ చేయాలి. జూకి ప్లాన్ అయితే వన్ డే అయితే అయిపోతుంది. ఇంకా మా అక్కమ్మ ఆ ఎలిఫెంట్ దగ్గరికి వెళ్ళి నుంచొని ఆడుతున్నాడు. ఎలిఫెంట్ ఎలిఫెంట్ చూడండి వాడి ఆనందం, వాడికి ఎలిఫెంట్ అంటే పిచ్చి ఫ్రెండ్స్. ఇంకా చూడండి భలేగా చేశారు కదా ఈ బొమ్మలు, అచ్చం మనుషుల్లాగే ఉన్నారు. ఇంకా మేమైతే ఆ రోజు అయితే చాలా బాగా స్పెండ్ చేసాం టైం అయితే, ఫుల్గా అయితే తిరిగేసాం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా అత్త వాళ్ళు, మా అమ్మమ్మ, మా నాన్నమ్మ అందరిని అయితే కలిసాము. ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ అయితే వస్తాయి, మీరైతే మిస్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి. నా ఛానల్ని మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అంతా మొత్తం రీమోడల్ అయితే చేశారు. చాలా అయితే బాగుంది ఇక్కడ. ఇంకా చూడండి, ఇంకా కైలాసగిరిలో అయితే ఒక టూ are three hours అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా బీచ్ వ్యూ చూడండి, మొత్తం వైజాగ్ వ్యూ, ఇదంతా బీచ్ ఫ్రెండ్స్. మొత్తం కనిపిస్తుంది బీచ్, చాలా అంటే బాగుంటుంది. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి కానీ మేమైతే ఇంకా అన్నీ కవర్ అయితే చేయలేకపోయాం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇవి చూసిన ప్లేసెస్ కాకుండా చూడని ప్లేసెస్కి అయితే వెళ్ళాలి మేమైతే అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ టైం అంటే ఇంకా ఎన్ని ఇయర్స్ అవుతుందో, ఇప్పుడు వెళ్ళే మేమైతే త్రీ ఇయర్స్ అయిపోతుంది. మళ్ళీ ఇంకా ఎన్ని ఇయర్స్కి వెళ్తామో తెలియదు. ఇంకా నేనైతే అలా నుంచుంటాను. నుంచున్న తర్వాత వ్యూ అయితే చూస్తున్నాను, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా విజయవాడలో కూడా మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి, కానీ మేమైతే ఎప్పుడు ఎక్కడికి ఇవి వెళ్ళిన ప్లేసెస్కి మాల్స్ అయ్యే ఉంటాయి. వైజాగ్ అంటే బీచే కదా, బీచ్ స్పెషల్ ఇంకంతే. ఎన్నిసార్లు వెళ్ళినా అస్సలు మొహమాటం పోదు. ఇంకా చూడండి, ట్రైన్ ఎక్కైతే అంతా చూస్తారు అంటారు. ఇంకా తిరగలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు అయితే అలా ట్రైన్ ఎక్కుతారు. నడిచే నడిస్తేనే ఇంకా మొత్తం అయితే కనిపిస్తుంది, మొత్తం చక్కగా చూడొచ్చు. ఇంకా అక్కడ పార్క్ కూడా ఉంటుంది. మా అబ్బాయి ఇంకా విజయవాడలో అయితే పార్క్స్ అక్కడ అందరూ ఖాళీగా ఉండదు, చాలామంది పిల్లలు అయితే ఉంటారు. ఇక్కడైతే వీడు ఒక్కడే చక్కగా అయితే ఆడుకున్నాడు, చాలాసేపు ఆడుకున్నాడు. ఇంకా మేము శివుడు పార్వతి విగ్రహాల దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చేసాము. చాలా బాగుంది ఇదంటే. ఇంకా హైట్ అయితే కొంచెం పెంచారు, బాగుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.